ఈటీవీలో ప్రసారం అవుతున్న స్టార్ సీరియల్ మనసంతా నువ్వే. ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ బేస్ మామూలుగా లేదు. ఈ సీరియల్ ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటుంది అనే చెప్పొచ్చు. అయితే ఈరోజు ఈ వీడియోలో మనసంతా నువ్వే serial actors real names and age తెలుసుకుందాం. అయితే మెయిన్ లీడ్గా సింధు క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు విదుజ. విదుజ మలయాళం యాక్ట్రెస్. తను తెలుగులో ఇదే మొదటి సీరియల్. అలానే తను పలు తమిళ సీరియల్స్లో కూడా యాక్ట్ చేశారు. ఇంకా ప్రస్తుతం సింధు వయసు ముప్పై సంవత్సరాలు. అలే నె అలానే నెగిటివ్ రోల్ చేస్తున్న తులసి అలియాస్ మధు. తులసి కూడా తెలుగు యాక్ట్రెస్. తను అద్ ఆడదే ఆధారం, స్వాతి చినుకులు, మామగారు ఇలా ఎన్నో సీరియల్స్లో నటిస్తున్నారు. ఇంకా ప్రస్తుతం మధు వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఇంకా రిషి క్యారెక్టర్లో నటిస్తున్న ఆర్షు, తను తెలుగు యాక్టర్. మామగారు, చిరంజీవి, లక్ష్మీ సౌభాగ్యవతి వంటి సీరియల్లో నటిస్తున్నాడు. అలానే శశి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తుంది చైత్రిక. తను తెలుగు యాక్ట్రెస్. పాపే మా జీవన జ్యోతి, మా అత్త బంగారం వంటి సీరియల్స్లో యాక్ట్ చేస్తుంది. అయితే ఇంకా తేజ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు శశికాంత్. తను తెలుగు యాక్టర్. తను ఊహలు గుసగుసలాడే, అభిషేకం ఇలా పలు సీరియల్లో నటిస్తున్నాడు. ఇంకా తేజ వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. అలానే దమయంతి క్యారెక్టర్లో నటిస్తున్నారు నవ నవీనా గారు. నవీనా గారు తెలుగు యాక్ట్రెస్. తను పలు మూవీస్తో పాటు చంద్రముఖి, కలవరకోడలు, మల్లేశ్వరి ఇలా ఎన్నో సీరియల్స్లో నటించారు. ఇంకా నవీనా గారి వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. ఇంకా మెయిన్ లీడ్గా యష్ క్యారెక్టర్లో ఏక్నాథ్ నటిస్తున్నాడు. ఏక్నాథ్ తెలుగు యాక్టర్. ఏక్నాథ్ తెలుగు యాక్టర్. నేను శైలజ, కేర్ ఆఫ్ అనసూయ వంటి సీరియల్లో నటించారు. ఇంకా ఏక్నాథ్ వయసు ముప్పై సంవత్సరాలు. అలానే సిద్ధార్థ్గా యాక్ట్ చేస్తున్నారు వినోద్. వినోద్ తెలుగు యాక్టర్. తను పలు మూవీస్తో పాటు శ్రీమంతుడు, మళ్ళీ ఇలా పలు సీరియల్స్లో నటించాడు. ఇంకా ఇతని వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఇక యాక్టర్ తను. ఇక మనసంతా నువ్వే సీరియల్లో మీకు ఇష్టమైన క్యారెక్టర్ ఎవరో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.